మహబూబ్ నగర్ జనరల్ ఆసుపత్రిని కార్పొరేట్కు ధీటుగా అభివృద్ధి చేస్తామని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ఎంఆర్ఐ స్కానింగ్ సేవలను త్వరలో అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. సుమారు పది కోట్లతో ఎంఆర్ఐ యంత్రం ఏర్పాటు చేసి ఉగాది నుంచి సేవలు ప్రారంభిస్తామన్నారు. త్వరలోనే cardiology, neuro surgery, urology, nephrology వంటి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను సైతం మహబూబ్ నగర్లో అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. ఈ మేరకు హైదరాబాద్లోని మెడికల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన సమీక్షలో వైద్య విద్యా అధికారులకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ఆసుపత్రుల పనితీరు, వైద్యారోగ్య సేవలపై మంత్రి సమీక్ష నిర్వహించారు. ప్రజాప్రతినిధుల అభ్యర్థన మేరకు వీలైనంత త్వరగా సూపర్ స్పెషాలిటీ సేవలు అందిస్తామని హామీ ఇచ్చారు. కొత్తగా నాలుగు సెంట్రల్ మెడిసినల్ స్టోరేజ్ సెంటర్లు ఏర్పాటు చేశామని మంత్రి తెలిపారు. హాస్పిటళ్లలో ఆకస్మిక తనిఖీల కోసం రాష్ట్ర స్థాయిలో టాస్క్ ఫోర్స్ కమిటీలు ఏర్పాటు చేశామన్నారు. ఈ కమిటీలు తనిఖీలకు వచ్చిన సమయంలో డ్యూటీలో లేకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు.